జుట్టు ఆరోగ్యంగా ఉండడానికి సరైన ఆహారం చాలా ముఖ్యం. పోషకాహారం తగినంత అందకపోతే జుట్టు రాలడం, తెల్లబడటం, పొడిబారటం వంటి సమస్యలు ఎదురవుతాయి. కొన్ని ప్రత్యేకమైన ఆహారాలను తినడం వల్ల జుట్టు మళ్ళీ ఆరోగ్యంగా పెరుగుతుంది. జుట్టు పెరుగుదలకు మేలైన ఆహారాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. క్యారెట్ తినడం వల్ల కంటి ఆరోగ్యంతో పాటు జుట్టు మెరుగుపడుతుంది. ఇందులోని విటమిన్ ఏ జుట్టుకు తేమను అందించి పొడి బారకుండా కాపాడుతుంది. చిలకడ దుంపలో బీటా కెరోటిన్ ఎక్కువగా ఉంటుంది. ఇది జుట్టుకు సహజమైన తేమను అందించి పొడి బారకుండా ఆరోగ్యంగా ఉండేలా చేస్తుంది. రోజు కొంత చిలకడ దుంపను తీసుకుంటే జుట్టు మెరిసేలా మారుతుంది. పాలకూర, గోంగూర వంటి ఆకుకూరల్లో iron, vitamin A, C, folate లాంటి ముఖ్యమైన పోషకాలు ఉంటాయి. ఇవి జుట్టు రాలకుండా కొత్తగా పెరిగేలా చేస్తాయి. ఓట్స్లో పిండి పదార్థాలు, iron, zinc, omega six fatty యాసిడ్లు పుష్కలంగా ఉంటాయి. ఇవి జుట్టు పోషణకు అవసరమైన ముఖ్యమైన మూలకాలు. రోజు ఓట్స్ తింటే జుట్టు బలంగా పెరుగుతుంది. గుడ్లలో ప్రోటీన్, బయోటిన్ సమృద్ధిగా ఉంటాయి. ఇవి జుట్టు వృద్ధికి అత్యవసరమైన పోషకాలుగా పనిచేస్తాయి. గుడ్లను ఆహారంలో చేర్చుకోవడం వల్ల జుట్టు బలంగా పెరుగుతుంది. పాలు, పెరుగు, చీజ్, బాదం, వాల్నట్ వంటి ఆహారాల్లో కాల్షియం అధికంగా ఉంటుంది. ఇవి జుట్టు వృద్ధిని మెరుగుపరిచి జుట్టు రాలే సమస్యను తగ్గిస్తాయి. వాల్నట్, ఆలివ్ ఆయిల్ వంటి ఆహారాల్లో ఒమేగా త్రీ అధికంగా ఉంటుంది. ఇవి జుట్టు పట్టు కోల్పోకుండా ఆరోగ్యంగా మెరిసేలా చేస్తాయి. రోజు సరైన పోషకాలు ఉన్న ఆహారం తీసుకోవడం వల్ల జుట్టు రాలే సమస్య తగ్గిపోతుంది. శరీరానికి అవసరమైన protein, iron, biotin, omega three లాంటి పోషకాలు అందితే జుట్టు బలంగా పెరిగి నాజుగ్గా తయారవుతుంది. గుమ్మడి గింజల్లో ఐరన్, మెగ్నీషియం, జింక్ పుష్కలంగా ఉంటాయి. ఇవి జుట్టును బలంగా మెరిసేలా చేస్తాయి. గుమ్మడి గింజల నూనెతో తలకు మసాజ్ చేయడం వల్ల జుట్టు రాలడం వంటి సమస్యలు నివారిస్తుంది.